అలాం అలాక్తుల్లా ఇస్లాం శాంతియుత ధర్మం కాదు అని చెప్పడానికి ఇందులో ఒక ముఖ్యమైన అల్లాహ్ యొక్క ఆదేశం జిహాద్ దీనిని ప్రస్తావించి అందులో కూడా ప్రత్యేకంగా కితాల్ ఎందుకంటే జిహాద్ దానికి విశాలమైన భావం ఉంది అందులో ఒక చిన్న భాగం కితాల్ పోరాడడం ఈ కితాల గురించి ప్రస్తావించి ఇలా చంపడానికి ఆదేశించే అటువంటి ఇస్లాం ఎక్కడ శాంతిమతం అవుతుంది అని ప్రశ్నిస్తారు కానీ ఇలా ప్రశ్నించేవారు ఖురాన్లోని కనీసం ఈ నాలుగు చోట్ల ఉన్న ఆయతులను శ్రద్ధగా చదవాలి మంచిగా అర్థం చేసుకోవాలి మొదటి ఆయత్ సూరతుల్ హజ్ సూర నంబర్ ఇరవై రెండు ఆయుధ నంబర్ ముప్పై తొమ్మిది అల్లాహుతాలా తెలుపుతున్నాడు ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేయబడుతుందో వారికి కూడా ప్రతిఘటనకు అనుమతి ఇవ్వబడుతుంది ఎందుకంటే వారు అంటే ముస్లిములు పీడితులు నిశ్చయంగా అల్లాహ్ వారిని ఆదుకోగల వారికి సహాయం చేయగల శక్తి గలవాడు ఈ ఆయత్ మంచిగా అర్థం కావడానికి సంక్షిప్తంగా ఒక ముఖ్యమైన విషయం వినండి అదేమిటి ప్రవక్త సలల్లాహు అలి వారికి నలభై సంవత్సరాల వయస్సులో ప్రవక్త పదవి లభించినది ఆ తర్వాత పదమూడు సంవత్సరాలు మక్కాలో ఉన్నారు అక్కడ ఎన్నో రకాల ఇబ్బందులకు చిత్రహింసలకు గురి అయ్యారు శారీరకంగా మానసికంగా ఆర్థికంగా అన్ని విధాలుగా పీడించడం జరిగింది ముస్లింలను కానీ ఆ పదమూడు సంవత్సరాల వ్యవధిలో ఏ ఒక్క ఆధారం కూడా దొరకదు ముస్లింలు ఎదురు తిరిగి ఏదైనా వారికి దెబ్బకు దెబ్బ అన్నట్లుగా జవాబిచ్చినట్లు ఒక ఆధారం కూడా లేదు ఇక అక్కడ అంటే మక్కాలో వారి యొక్క హింసా దౌర్జన్యాలకు గురి అవుతూ అల్లా యొక్క ఆరాధన స్వేచ్ఛగా చేయలేకపోతున్నారు గనక వారికి వలస వెళ్ళడానికి అనుమతి లభించినది మదీనాలో ఒక మంచి ఆశ్రయం ఎప్పుడైతే పొందారో అక్కడికి వలస వెళ్ళారు హిజ్రత్ చేశారు ఎప్పుడు పూర్తి పదమూడు సంవత్సరాలు మక్కాలో ఉన్న తర్వాత అక్కడ నుండి వచ్చేశారు వచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం సుమారు గడిసింది ఈ సంవత్సరంలో ముస్లింలు మదీనాలో స్వేచ్ఛగా స్వతంత్రంగా అల్లా యొక్క ఆరాధన చెయ్యకుండా మక్కా అవిశ్వాసులు ముష్రికులు నాలుగు వందల కిలోమీటర్ల దూరం వచ్చేసి ముస్లింలను చంపడానికి మదీనా చుట్టుపక్కల్లో ముస్లింల యొక్క పశువులు అవి ఏవైతే మేత తింటూ ఉంటాయో వాటిపై దౌర్జన్యం చేసి పట్టుకెళ్లేవారు చంపేవారు వారి యొక్క పొలాలను పంటలను తోటలను పాడు చేసేవారు అప్పుడు అల్లాహు తాలా అనుమతించాడు ఈ ఆయత్ సూరతుల్ హజ్ ముప్పై తొమ్మిదిలో ఇదే ఆదేశం ఉంది పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయాయి అయినా మీరు మీ అసలైన ప్రాంతాన్ని కూడా వదిలి వచ్చేసారు ఇప్పటికీ వారు మిమ్మల్ని వదులుతలేరు ఇక ఏమిటి వారికి జవాబు ఇవ్వడం తప్పనిసరి కానీ ఇక్కడ గమనించండి ఆయతిలోని మూడు ముఖ్య పదాలను మీరు శ్రద్ధ వహించండి ఉదిన అనుమతి ఇవ్వబడుతుంది అంటే అల్లా అనుమతి ఇచ్చాడు అనుమతి పొందినవారు ముస్లింలు ఏంటి భావం ఇంతకు ముందు వరకు పద్నాలుగు సంవత్సరాల వరకు యుద్ధం చేయడానికి పోరాడడానికి ఎదురు దెబ్బ కొరకు అనుమతి లేకుండినది ముస్లింలు ఎంత ఓపికతో ఉన్నారో ఇదే ఇస్లాం శాంతియుత ధర్మమని గొప్ప నిదర్శనగా లేదా లిల్లవీన యుకాతలూన యుతూన్ ఈ పదం అర్థమవుతుంది కదా యుకాతలూన్ తలూన్ ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేయబడుతుందో యుకాతిలూన్ లేదు యుద్ధం చేస్తున్నారు అని కాదు వారి అంటే ముస్లింలకు వ్యతిరేకంగా ముష్రిక్లు యుద్ధం చేస్తున్నారు అంటే ఈ యుద్ధం ప్రారంభం చేసినది స్వతంత్రంగా తమ యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండే వారిని పోరాడంలో దిగ దించిన వారు ఈ అవిశ్వాసులు ముష్రికులు యుతలు ముస్లింలతో పోరాడడం జరుగుతుంది ఈ పోరాడడం మరియు అంతకు ముందు ఈ పోరాడడం వల్ల రూలీము ఇంకేంటి ముస్లింలపై దౌర్జన్యాలు జరిగాయి పీడించడం జరిగినది అర్థమవుతుందా అంటే ఏమిటి ముస్లింలు పీడించబడ్డారు రూలీము అన్న మావి మజహుల్ యొక్క సేగా ఫార్మట్ లో ఉంది అంటే చేసేవారు దౌర్జన్యం చేసేవారు పీడించేవారు ఎవరు వారు ముష్లు అర్థమవుతుంది కదా ఇక పద్నాలుగు సంవత్సరాల తర్వాత కితాల్ యొక్క అనుమతి పొందారు ముస్లింలు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ కితాల్ మొదలైనది కానీ ఈ కితాల్లో లో కూడా అల్లాహతల ఎలాంటి కండిషన్లు పెట్టాడు చాలా ఉన్నాయి కానీ ఖురాన్ ఆధారంగా నేను ముఖ్యమైన కొన్ని విషయాలు తెలుపుతున్నాను సుఖ నెంబర్ రెండు ఆయన నూట తొంభై గమనించండి వకాతిలు మీరు పోరాడండి ఫీ సబీలిల్లా అల్లాహ మార్గంలో అల్లవీన ఎవరితోని అల్లవీన యుకాతి లూనకు ఎవరైతే మీతో పోరాడుతున్నారో మీతో పోరాడే వారితో మీరు కూడా దైవ మార్గంలో పోరాడండి కానీ గమనించండి అలా ఏమంటున్నాడు కండిషన్ వలా అతదు కానీ మితిమీరకండి ఇన్ అల్లాహలాహిబ్బుల్ మహదీన్ మితిమీరి పోరాడే వారిని మితిమీరి పోయే వారిని అల్లా ఇష్టపడడు ఇక ఈ మితిమీరడం ఇందులో ఎన్నో విషయాలు ఉన్నాయి వాటి వివరాలు వేరే సందర్భంలో కానీ ఇక్కడ గమనించండి మీరు అల్లా అనుమతి ఇచ్చి కూడా ఏమంటున్నాడు ఇందులో కూడా కితాల్ విషయంలో కూడా హద్దులు దాటకూడదు సర్వసామాన్యంగా మనం వింటూ ఉంటాము హజరతబు క్రిస్తీలవుతున్న వాళ్ళకి హదీద్ ఇంకా వేరే వివరాలు కూడా ఉన్నాయి స్త్రీలను చంపకూడదు ముసలి వాళ్ళను చంపకూడదు ఇంకా పిల్లలపై ఎలాంటి పిల్లలను చంపకూడదు అలాగే ఇంకా వేరే ఏ తోటను ఏ పంటను నష్టం చేయకూడదు ఇంకా వేరే ఎన్నో విషయాలు ఉన్నాయి అర్థమవుతుంది కదా గమనించండి అల్లా ఇచ్చాడు పర్మిషన్ ముస్లింలు పీడించబడుతున్నారు గనక వారితో పోరాడడం జరుగుతుంది గనక ఇక వారికి అనుమతుంది వారు కూడా ప్రతిఘటనకు సిద్ధంగా ఉండాలి వారు వారు కూడా అల్లా మార్గంలో పోరాడాలి కానీ హద్దులు మీరకూడదు మితిని మీరే వారిని అల్లా ప్రేమించడు సుమా కితాల్ జిహాద్ అల్లా ఎంత ఇష్టమైన పనో అందులో ఎవరైనా మితిమీరారంటే అలాంటి వారిని అల్లాహతాల ముమ్మాటికి ఇష్టపడడు సూరత్ అన్ఫాల్ సూర నంబర్ ఎనిమిది ఆయత్ నంబర్ అరవై ఒకటి ఇక ఆ అవిశ్వాసులకు ఆ ముష్రికులకు ఆ విరోధులకు ఇక వారు కూడా తమ యొక్క శక్తిని ఉపయోగిస్తున్నారు వారు కూడా పోరాడానికి సిద్ధంగా ఉన్నారని ఇక ఎందుకు యుద్ధం లే అని వారు ఒకవేళ అవిశ్వాసులు మౌనం వహించారంటే సంధి కొరకు ముందుకు వచ్చారంటే అల్లా ఏమంటున్నాడు చూడండి ఒకవేళ వారు సంధి వైపు మొగ్గు చూపితే ఓ ప్రవక్త నువ్వు కూడా సంధి వైపుకు మొగ్గు చూపు గమనించండి ఈ ఆయతి యొక్క ఇక్కడ విషయాన్ని భారం మోపు భరోసా చెయ్యు నీ యొక్క తవక్కుల్ కేవలం అల్లాహపై యు ట్రస్ట్ ఆన్ అల్లాహ్ ఓన్లీ అంటే ఏంటి ఇక్కడ కొన్ని సందర్భాల్లో నోటి మీది మాటలు ఉంటాయి సంధి గురించి తర్వాత మోసం చేస్తారు కావచ్చు కానీ లోపట ఉన్న విషయం ఎప్పటివరకైతే గుట్టునట్టు కాదో వారి మనసుల్లో ఉన్న ఏదైనా అలాంటి మోస విషయాలు స్పష్టం కావో అప్పటి వరకు మనం కేవలం ఊహలతో సంధికి వచ్చే వారిని మనం వద్దు అని చెప్పరాదు ఏదైనా స్పష్టమైన ఆధారం లేకుంటే ఒకవేళ అలాంటి ఏదైనా మీకు భయం కలిగినా కానీ అల్లా మిమ్మల్ని కాపాడేవారు ఉన్నాడు కనుక మీరు అల్లాపై భరోసా ఉంచి వారు ఎప్పుడైతే ముందుకు వచ్చారో సంధి కుదుర్చుకోవడానికి మీరు కూడా ముందుకు వెళ్ళండి నిశ్చయంగా అల్లాహు తాలా వినేవాడు మరియు అన్ని తెలిసినవాడు అల్లాహు నోటితో ఎవరు ఏం పలుకుతున్నారో అది అల్లా వింటాడు ఎవరు మనస్సులో ఏం దాచుకున్నారో అది కూడా అల్లాకు చాలా మంచి రీతిలో తెలుసు కానీ ఆ వెంటనే మళ్ళీ మీరు గమనించండి సూరత్ నిసా సూర నంబర్ నాలుగు ఆయుతర్ తొంభైలో ఇది ఈ సంధి యొక్క విషయంలోనే ముస్లింలను మరి ఎంత పాబందీగా ఉంచడం జరుగుతుందో ముస్లింలను మరింత స్ట్రిక్ట్ గా ఉంచడం జరుగుతుందో అల్లా వైపు నుండి ఆదేశం ఎలా ఉందో గమనించండి కాబట్టి వారు మీ దారి నుంచి తప్పుకోను అంటే ఇక యుద్ధం చేయడం నుండి వారు మానుకుంటున్నారు ఫలం యొక్క తిలుకుం మీతో యుద్ధం చేయకుండా వాల్ కు ముస్సలం సంధి కోసం ప్రయత్నిస్తే సంధి కోసం ప్రయత్నిస్తే అప్పుడు వారిపై దాడి జరపటానికి అల్లా మీకు మార్గం తెరిచి ఉంచలేదు చూస్తున్నారా ఇస్లాం లో వారిని చంపండి వీరిని చంపండి అవిశోషను చంపండి అని ఆయతులు చూపిస్తారు కదా మరి ఈ ఆయతులు ఎందుకు చూపించరు యుద్ధ మైదానంలో వచ్చిన తర్వాత అక్కడ లేదు లేదు వెళ్ళి వారికి ముద్దు పెట్టుకోండి చంపకండి అని అంటారా కాదు కానీ ఎప్పుడైతే ఆ కితాల్లో కూడా ఉన్నారో పైన సూర్యబక్రా నూట తొంభై చూశారు వలా తాతదు మితి కండి అని మరి ఎప్పుడైతే వారు సంధి కొరకు ముందుకు వచ్చారో ఇక మీరు యుద్ధాని కొరకు ఇక పోరాడడానికి అల్లా మీకు ఏ మార్గం తెరిచి ఉంచలేదు మీకు పర్మిషన్ ఇవ్వడం లేదు అల్లాహతాల ఈ విషయాన్ని గమనించండి అని అంటున్నాడు ఈ ఆయతుల ద్వారా నేను మీకు బోధించే విషయం ఏమిటంటే ఏ జిహాద్ కితాల్ను మీరు ఇంత చెడుగా ఒక పాపంగా ఒక తప్పు విషయంగా అంటున్నారో ఇది ఇస్లాంలో ఎంత ముఖ్య విషయం మరి ఎంత మంచి విషయం ఇది కేవలం దేని గురించి శాంతిని స్థాపించడానికి ఎవరైతే శాంతి స్థాపనలో అడ్డు పడుతున్నారో అలాంటి వారికి గుణం గుణపాఠం నేర్పడానికి ఇన్షాల్లా ఈ విషయం మీకు అర్థమైంది అని ఆశిస్తున్నాను అల్లాహుతాల మనందరికీ కూడా ఇస్లాంను అల్లాహె ఎలా అవతరింపజేసాడో పంపాడో కురాన్ మరియు సై రూపంలో అలాగే అర్థం చేసుకుని ఈ శాంతియుతమైన శాంతిని స్థాపించే స్థాపించాలని ఆది